హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ముందు వీడియోలో టైలరింగ్ క్లాస్ 1 చూసారండి. ఇప్పుడు టైలరింగ్ క్లాస్ 2 అనేది మీకు చెప్తాను. ముందు వీడియోలో మీకు చెప్పిన కొలతలు ఏంటంటే ఈ బ్లౌజ్ పొడుగు, అలాగే ఈ నడుము లూజు, అలాగే ఈ చంక పొడుగు, ఈ మూడింటి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు అయితే ఫస్ట్ ఆ వీడియో చూసిన తర్వాత కంటిన్యూగా ఈ వీడియో అనేది చూడండి, మీకు కొలతలు అనేవి ఈజీగా అర్థం అవుతాయి. ఈ రోజు క్లాస్ 2లో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనము బ్లౌజ్ సైజు నుంచి నెక్ షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాల్సి ఉండిద్దండి. బ్లౌజ్ సైజ్ అంటే నడుము లూజు, నడుము లూజు తోటి నెక్ షోల్డర్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఫస్ట్ నడుము సైజులు అనేది మీకు చెప్తానండి. మనకి నడుము సైజులు వచ్చి 22 నుంచి 42 దాకా ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ 22, 24, ఈ మధ్యలో 23 కూడా ఈ కౌంట్లోకే వస్తుందండి. వీటికి వచ్చేసి నెక్ 2 పెట్టుకోవాలి. నెక్ అంటే ఏంటిదంటే ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదండి ఈ నెక్ రౌండ్. ఈ నెక్ రౌండ్కి ఈ కొలత గ్యాప్ అనేది 2 ఇంచులు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ షోల్డర్ సైజు కూడా చెప్తాను, 2.5. ఈ 22, 24 సైజు బ్లౌజ్కి 2 ఇంచులు నెక్ పెట్టుకోవాలి, షోల్డర్ వచ్చి 2.5 పెట్టుకోవాలండి. ఆ తర్వాత 26, 28, 30 ఈ సైజులకి నెక్ వచ్చి 2.25, అలాగే 2.5, మన ఇష్టం అండి. 2.25 అయినా పెట్టుకోవచ్చు, 2.5 అయినా పెట్టుకోవచ్చు. అలాగే షోల్డర్ వచ్చి 2.5 లేదా 3. షోల్డర్ చిన్నగా కావాలనుకున్న వాళ్ళు 2.5 పెట్టుకోండి, కొంచెం వెడల్పు కావాలనుకున్న వాళ్ళు 3 పెట్టుకోండి. ఈ సైజ్ వచ్చి ఈ 26, 28, 30 వాళ్ళు పెట్టుకునే సైజులు అండి. కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్, మీకు ఏమన్నా కన్ఫ్యూజింగ్ గా ఉన్నా కూడా కామెంట్స్ లో నన్ను అడగండి. అలాగే 1 వీక్ ఒకసారి లైవ్ వీడియోలు కూడా వస్తాయండి, అందులో కూడా మీకు డౌట్లు ఏమన్నా ఉంటే నన్ను అడగచ్చు. తర్వాత 32, 34, 36 సైజులు అండి. వీటికి ఖచ్చితంగా నెక్ వచ్చి 2.5 పెట్టుకోవాలండి. ఇంకంతే, ఈ 3 సైజులకి 2.5 నెక్. అలాగే షోల్డర్ వచ్చి 3 ఇంచులు లేదా 3.25 ఇంచులు. 3 ఇంచులు పెట్టుకున్నా సరిపోయిద్దండి ఖచ్చితంగా. ఎవరికన్నా షోల్డర్ చిన్నగా అనిపిస్తే ఇంకొక పావు ఇంచు కలిపి పెట్టుకోండి. తర్వాత ఇంకా ఫైనల్ గా 38, 40, 42 అండి. ఇంకా 42 ఎబో ఎంతైనా సరే షోల్డర్ వచ్చి, షోల్డర్ కాదండి నెక్ వచ్చి 2.75 ఇంచులు లేదా 3 ఇంచులు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ నీట్గా నేను ఎలా అయితే మార్కింగ్ చేస్తున్నానో అలా మీరు కూడా బుక్కు పెన్ను తీసుకొని ఇలా రాసుకోవటం వలన వాళ్ళు కొలత బ్లౌజ్ ఏది ఇచ్చినా సరే మీరు డైరెక్ట్ ఈ కొలతలు అనేవి పెట్టుకోవచ్చు. ఈ 38, 40, 42 ఇంకా అంతకు మించి పెద్ద బ్లౌజులు అయినా సరే మనకు నెక్ వచ్చి 2.75 ఇంచులు లేదా 3 ఇంచులు పెట్టుకోవచ్చండి. అలాగే షోల్డర్ వచ్చి 3.25 ఇంచులు లేదా 3.5 ఇంచులు. ఈ రెండు ఆప్షన్లు ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది కొంచెం చిన్నగా వేసుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది కొంచెం షోల్డర్ అనేది వెడల్పు వేసుకోవడానికి ఇష్టపడతారు. అందుకని రెండు రెండు ఆప్షన్లు చెప్తున్నానండి. ఇలా పెట్టుకున్నట్లయితే మనకి భుజాలనే జారవండి నెక్కులు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారిగా ఫైనల్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. 22, 24 ఇవి చాలా చిన్న సైజు బ్లౌజులు, బాగా బక్కగా ఉంటారు కదా వాళ్ళ కోసం. వాళ్ళకి నెక్ వచ్చి 2, షోల్డర్ వచ్చి 2.5. తర్వాత ఇవి మీడియం సైజు 26, 28, 30. వీటికి వచ్చి నెక్ 2.25 లేదా 2.5 పెట్టుకోవచ్చు. అలాగే షోల్డర్ వచ్చి 2.5 లేదు 3 పెట్టుకోవచ్చు. ఇది ఇంకొంచెం పెద్ద సైజు బ్లౌజులు అండి, 32, 34, 36. వీళ్ళకి కంపల్సరీ నెక్ 2.5 పెట్టాలండి. అలాగే షోల్డర్ వచ్చి 3, 3.25 ఇంచులు పెట్టుకోవచ్చు. ఫైనల్లీ 38, 40, 42, 42 కంటే ఎక్కువ 44, 46 ఇంకా ఏ బ్లౌజులైనా రానియండి. నెక్ వచ్చి 2.75 ఇంచులు లేదా 3 ఇంచులు పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చి 3.25 ఇంచులు లేదా 3.5 ఇంచులు. షోల్డర్ సైజులు అయితే ఇంతేనండి. వీటిలో ఇంకా వేరే సైజులు పెట్టుకోవటం ఏం అవసరం లేదు. మీరు ఈ సైజులు అయితే రాసి పెట్టుకోండి, ఎప్పుడు బ్లౌజులు వచ్చినా ఈ సైజులు పెట్టేయచ్చు. ఒకసారి ఫైనల్ గా నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు నెక్ డీప్ ఎంత పెట్టుకోవాలి, అలాగే చంక లూజ్ ఎంత పెట్టుకోవాలి చెప్తానండి. ఇక్కడైతే మీరు చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు వీడియో అనేది స్కిప్ చేసుకుంటా చూస్తే కొలతలనే అర్థం కాదండి. కొంచెం స్కిప్ చేయకుండా వీడియో అనేది చూడగలిగితే కొలతలన్నీ అర్థమవుతాయండి. ఇప్పుడు నెక్ డీప్ అంటే ఏంది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది నెక్ డీప్ అంటే ఇది. ఇవి ఎంత సైజులు పెట్టుకోవచ్చు.
ఈ వాళ్ళు ఇచ్చే కొలత బ్లౌజ్ని బట్టి మనం నెక్ డీప్ అనేది పెట్టుకోవాలండి. లేదంటే బాడీ మెజర్మెంట్స్ ఇస్తే వాళ్ళని మనం అడగాల, మీకు నెక్కు తక్కువ కావాలా లేదా మీడియం కావాలా లేదంటే డీప్ నెక్ కావాలా, ఇలా వాళ్ళని అడగచ్చండి. లేదు కొన్ని కొలతలు మనం రాసి ఆడ పెట్టుకోవాలంటే చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళైతే 6 నుంచి 7.5 ఇంచుల వరకు వేసుకుంటారండి. అంటే కొద్దిగా 50, 60 ఆ ఇయర్స్ వాళ్ళు నెక్కులు అనేవి పైకి వేసుకుంటారు కాబట్టి వాళ్ళు అనేది 6 నుంచి 7.5 ఇంచుల వరకు వేసుకుంటారండి. అలాగే ఇంకొంచెం మనం అంటే మనం వేసుకునే సైజులు అయితే కాదు, పెద్ద ఏజ్ వాళ్ళు వేసుకునే సైజుల్లోనే ఇంకొక సైజులు చెప్పాలంటే 8 ఇంచులండి. ఈ పెద్ద ఏజ్ వాళ్ళు చిన్న ఏజ్ వాళ్ళు అన్నది ఏం లేదు, కానీ మనం అనేది నెక్కులు కొద్దిగా డీప్ వేసుకుంటాము. కొద్దిగా ఏజ్ పెద్దగా ఉన్న వాళ్ళు ఏంటంటే నెక్కులు అనేది పైకి వేసుకుంటారు. తర్వాత మనకు మీడియం సైజు నెక్కులు వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మూడు ఒక సైజు. ఇప్పుడు ఈ మీడియం సైజులోకి ఇది స్మాల్ సైజ్ అండి. ఇప్పుడు చెప్పేవి మీడియం సైజులు. ఈ 8 అనేది ఈ మీడియం సైజులోకి కూడా వచ్చిందండి. 8, 8.5, 9. చూడండి ఫ్రెండ్స్, మీడియం సైజులు వచ్చేసి 8, 8.5, 9. ఇలా మనం టేప్తో షోల్డర్ నెక్ మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడి నుంచి డైరెక్ట్ మనం ఈ నెంబర్స్ పెట్టేసుకోవచ్చండి. ఒకవేళ కొలత జాకెట్ ఇవ్వకుండా బాడీ మెజర్మెంట్స్ ఇస్తే, అదే కొలత జాకెట్ ఇచ్చారనుకోండి, దాన్ని నెక్ కొలత జాకెట్ నెక్ ఎంత ఉందో అది కొలుచుకొని మార్క్ చేసేసుకోవచ్చు. పోతే ఇప్పుడు డీప్ నెక్ అండి. చూడండి ఫ్రెండ్స్, డీప్ నెక్ వచ్చేసి 9.5, 10, 10.5, 11. ఇవి డీప్ నెక్లు అండి. కొంతమంది 9.5 నెక్కు ఈ డీప్ వేసుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది 10 వేసుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది 10.5, ఇంకా 11 అంటే మొత్తానికి డీప్ నెక్ అండి. ఈ 11 కంటే ఎక్కువ పెట్టుకోవద్దు, ఓవర్ డీప్ అయ్యిద్ది. ఇంకా 11 దాటిందంటే 11.5, 12, 12.5 అట్లా దాటిందంటే అది ఓవర్ డీప్ అయిద్దండి. అది ఎంత హైట్ ఉన్న వాళ్ళైనా సరే, ఎంత లావు ఉన్న వాళ్ళైనా సరే డీపే కనపడిద్ది నెక్ అనేది. మనం ఇప్పుడు రెగ్యులర్గా మనకి ఏ బ్లౌజులు వచ్చినా యూజ్ చేస్తున్న కొలత లేదంటే 9.5 ఒకటి, 10 ఒకటి, 10.5, ఈ మూడు కొలతల్లోనే బ్లౌజులు అనేవి ఎక్కువ కుట్టించుకుంటున్నారు ఫ్రెండ్స్. కొద్దిగా ఇలా మార్క్ చేసినవి అయితే కొంచెం గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే మీకు కూడా బ్లౌజులు కుట్టేటప్పుడు యూజ్ అవుతాయి. ఇంక ఇవి వచ్చేసి పెద్ద ఏజ్ వాళ్ళు ఇచ్చినప్పుడే ఈ కొలతలనే యూజ్ చేస్తామండి. ఇంకా మీడియం, మాకు మీడియం చాలు, బాగా డీప్ నెక్లు వద్దు అనుకున్న వాళ్ళకి ఈ కొలతలు యూజ్ చేసుకోవాలి. అలాగే మేము డీప్ నెక్ వేసుకుంటామండి అన్న వాళ్ళకి 9.5 నుంచి 11 ఇంచుల్లో మనం నెక్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ నెక్ డీప్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నన్ను అడగండి. అలాగే చంక లూజు గురించి ఇప్పుడు చెప్తాను. ఈ చంక లూజు వచ్చేసి నిన్న కాదండి, మొన్న కామెంట్స్ లో, నిన్న వీడియో పెట్టలేదు కొద్దిగా బ్లౌజులు అర్జెంట్ ఉండి, మన కామెంట్స్ లో ఒక సిస్టర్ ఏం అడిగారంటే చంక పొడుగని క్లాస్ 1 లో చంక పొడుగు అని చెప్పానండి. చంక పొడుగు అంటే ఆర్మ్ లూజ్ అక్క అని అడిగారు. కాదమ్మా, చంక పొడుగు అంటే ఈ నడుమును బేస్ చేసుకొని ఇది ఉంది కదా ఈ ఆర్మ్ లూజు, ఈ ఆర్మ్ లూజ్ కింద పొడవు, ఈ పొడవు నేను చెప్పాను. ఇప్పుడు మీకు ఈ చంక లూజ్ అనేది చెప్తాను. ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్ చంక లూజు నడుము లూజు సేమ్ ఉంటాయండి. ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు గ్యాప్ ఉంటది అంతే. చాలా మటుకి చంక లూజు నడుము లూజు సమానంగానే ఉంటాయండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ బ్లౌజ్ మీదే చెప్తానండి, ఎందుకంటే ఫస్ట్ వీడియో కూడా ఈ బ్లౌజ్ మీదే చెప్పాను. ఇప్పుడు ఒకసారి నడుము లూజు కొలుసుకుందాము. ఈ నడుము లూజు కొలుచుకునేటప్పుడు చూడండి, ఫస్ట్ కాజా వరకు కొలుచుకోవాలి. కాజాలు పట్టి మొత్తం కొలవకూడదు. ఫస్ట్ కాజా వేస్తాం కదా, చూడండి టేప్ జరిపి చూపిస్తున్నాను, బ్లర్ వస్తుంది చూడండి. ఇట్లా ఫస్ట్ కాజా వరకు కొలుచుకోవాలండి. ఈ బ్లౌజ్ వచ్చి నాకు 26 ఉంది. ఈ 26ని 4 భాగాలు చేసుకోవాలండి. టేప్ని ఇలా మలవండి 26 వరకు, మలిస్తే 13 ఇంచెస్ వచ్చిద్ది. మళ్ళీ ఈ 13 ఇంచెస్ని మళ్ళీ మలవండి, అప్పుడు మనకు వచ్చి 6.5 వచ్చిద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సైడ్ అయితే రాసి చూపిస్తాను. నడుము లూజు, ఇప్పుడు నడుము లూజు మొత్తం 26 ఉందండి. 26లో డివైడెడ్ బై కదా నాలుగో భాగం ఎంత వచ్చిందండి, 6.5 ఇంచులు వచ్చింది. 6.5 అంటే ఈ 6.5 ఈ 26 ఇంచుల్ని నాలుగో భాగం చేసుకుంటే మనకి నడుము లూజ్ వచ్చి 6.5 ఇంచులు అండి. మీరు ఇదైతే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఆర్మ్ లూజ్ కొలిసి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బ్లౌజు వెనకకి తిప్పొద్దండి, నార్మల్ వైపు ఉంచేసుకోవాలి. నార్మల్ వైపు ఉంచేసుకొని ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఇలా కొలుచుకోవాలండి. చూడండి 7.5 వచ్చింది. ఇప్పుడు ఇది వచ్చి చంక లూజు, ఈ చంక లూజు 7.5 వచ్చింది, నడుము లూజు 6.5 వచ్చింది. ఇప్పుడు ఈ నడుము లూజుకి చంక లూజుకి ఎంత గ్యాప్ వచ్చిందండి? 1 ఇంచ్ గ్యాప్ వచ్చింది. ఈ 1 ఇంచ్ వచ్చింది ఎవరికైనా, ఎక్కువ రాదండి. ఇంతకంటే తక్కువ కూడా వచ్చింది, హాఫ్ ఇంచ్ కూడా వచ్చింది. కొంతమందికి సేమ్ వచ్చింది. నడుము 6.5 వచ్చింది అనుకోండి, చంక లూజు కూడా 6.5 వస్తుంది. కొంతమందికి నడుము లూజు 6.5 వచ్చింది అనుకోండి, ఇక్కడ వచ్చేసి 7 వస్తుంది. కొంతమందికి ఇది 6.5 ఉంటది, ఇక్కడ వచ్చి 7.5 వస్తుంది. అంతేగాని 8, 8.5 ఇలా అయితే రాదు ఫ్రెండ్స్. హాఫ్ ఇంచు 1 ఇంచు మాత్రమే గ్యాప్ వచ్చిందండి. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది నడుము లూజు నాలుగో భాగం చేస్తే 6.5, అలాగే చంక లూజు 7.5. ఇప్పుడు మీకు కొంచెం క్లారిటీ వచ్చిందని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనము నడుము లూజు 6.5 వచ్చింది. అలాగే వాళ్ళు కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆర్మ్ లూజు కూడా ఇలా బ్లౌజు వెనకకు తిప్పకుండా ఈ రౌండ్ అనేది కొలుచుకోవాల్సి ఉండిద్ది. కొలుచుకొని మనం మార్క్ చేసుకోవాల్సి ఉండిద్ది. అలా మెజర్మెంట్ తీసుకోమంటే ఎట్లా అక్క అంటే ఇలా టేపు చంకకు పెట్టేసేయండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్ కొలత ఎంత వచ్చిందో అంత కొలుచుకొని దాన్ని రెండు భాగాలు చేసుకోండి. ఇంకంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి ఇవి చూడండి. నెక్ డీపులు అయితే స్మాల్ సైజులో 6, 7.5, 8 ఇంచుల వరకు అండి. అలాగే మీడియం సైజు వాళ్ళకి 8, 8.5, 9 వరకు. డీప్ నెక్స్ వచ్చేసి 9.5, 10, 10.5, 11. ఇవి కూడా నేను ఎలా చెప్పాను అలా నోట్ చేసి పెట్టుకోండి. ఈ చంక లూజులు వచ్చేసి ఇంకా వాళ్ళు కొలత బ్లౌజ్ ఇస్తే కొలత బ్లౌజ్ని కొలుచుకోవడమే, లేదంటే మెజర్మెంట్స్ తీసుకునే పని అయితే వాళ్ళ చంక ఎంత ఉందో అంత కొలుసుకోవాలండి. ఈ నడుము లూజులు ఆల్రెడీ మీకు ముందు క్లాస్ లో చెప్పేశాను. నడుము లూజుని 4 భాగాలు చేసుకొని మార్కింగ్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఇప్పుడు ఈ మార్కింగ్ లో ఒక బ్లౌజ్ పీస్ ఇస్తే మీరు ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, మీకు ఒక డ్రాయింగ్ వేసి అయితే మార్కింగ్లు అనేది చెప్తాను. ఇది క్లాత్ అనుకుందామండి. ఇది ఇప్పుడు ఒక డబుల్ ఫోల్డింగ్ మీద ఉన్న క్లాత్ బ్లౌజ్ పీస్. ఇప్పుడు ఇవి మార్కింగ్లు ఎలా చేయాలి చూడండి ఫ్రెండ్స్. ముందైతే ఒక బ్లౌజ్ లాగా మీకు డ్రాయింగ్ అనేది చేసేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇది మనము ఇప్పుడు మార్కింగ్లు చూస్తాం బ్యాక్ పార్ట్ అండి. ఈ బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్ గా కట్ చేసుకోగలిగితే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బ్లౌజ్ పీస్ కి మనం మార్కింగ్లు ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బ్లౌజ్ మనకి ఇచ్చారండి.
మెజర్మెంట్ కి ఈ బ్లౌజ్ మనకి ఇచ్చారు. ఫస్ట్ మనం కొలుచుకోవాల్సింది ఏంటిది? బ్లౌజ్ పొడుగు. చూడండి ఫ్రెండ్స్, ఒకటే బ్లౌజ్ మీరు చూపిస్తున్నానండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దని. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, 13.5 ఇంచులు ఉంది. ఇది 13.5 ఇంచులు అంటే మనం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలండి, అప్పుడు 14 ఇంచులు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ పొడుగు బ్లౌజ్ పొడుగు 13.5 ఇంచులు ఉంది, ప్లస్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని 14 ఇంచులు బ్లౌజ్ పొడుగు. ఓకేనా? తర్వాత ఈ నడుము లూజ్ అండి. ఈ నడుము లూజు, ఈ నడుము లూజ్ అన్నప్పుడు మనం ఏం కొలుచుకోవాలి? నడుము లూజు కొలుచుకోవాలి. ఫస్ట్ కాజా వరకు కొలుచుకోవాలండి. ఇది 26 వచ్చింది. ఈ 26 లో నాలుగో భాగం 6.5 ఇంచులు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నడుము లూజు 6.5 ఇంచులు. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ చంక పొడుగు. ఈ మూడు కొలతలు అనేది మనకి క్లాస్ 1 లో అనేది చెప్పానండి. ఒకసారి కొత్తగా చూసే వాళ్ళు అయితే ఆ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఈ చంక పొడుగు కొలుచుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, 7.5 ఇంచులు ఉంది. 7.5 ఇంచులు అంటే మనం హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. చంక పొడవు 7.5 ప్లస్ హాఫ్ ఇంచు 8 ఇంచులు. మీకు క్లాస్ 1 లో ఈ బ్లౌజ్ పొడుగు, ఈ చంక పొడుగు, ఈ నడుము లూజులు చెప్పానండి. మీరు గమనించినట్లయితే క్లాస్ 1 లో బ్లౌజ్ పొడుగు 14 ఇంచులు ఉంటే చంక పొడుగు 8 ఇంచులు పెట్టుకోవాలని చెప్పానండి. ఇప్పుడు మీకు బ్లౌజ్ కొలిసి చూపించినా కూడా అవే కొలతలు వచ్చినాయి. మీరైతే ఇది ఒకసారి గమనించాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బ్లౌజ్ పొడుగు మార్క్ చేశాను, నడుము లూజ్ మార్క్ చేశాను, చంక పొడుగు మార్క్ చేశాను. ఇప్పుడు ఈ షోల్డర్లు చూడండి. ఈ షోల్డర్లు వచ్చేసి ఇప్పుడు 26 సైజ్ అండి. 26 సైజుకి నేను ఇందాక అని చెప్పాను, ఇక్కడ 2.25 ఇంచులైనా పెట్టుకోవచ్చు నెక్కు, లేదా 2.5 ఇంచులైనా పెట్టుకోవచ్చు అని చెప్పాను. నేనైతే 2.25 ఇంచులు తీసుకుంటున్నానండి. నెక్కు 2.25 ఇంచులండి. ఇప్పుడు ఈ షోల్డర్ వచ్చేసి ఈ సైజుకి 2.5 అయినా పెట్టుకోవచ్చు, లేదా 3 అయినా పెట్టుకోవచ్చు. నేనైతే 3 పెడుతున్నానండి. 3. ఇక్కడ షోల్డర్ చిన్నగా కావాలనుకుంటే 2.5 పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు మీకు చెప్పే బ్లౌజ్ కొలతలు కొంచెం పెద్ద ఏజ్ ఆంటీ, ఆంటీ షోల్డర్ అనేది ఎక్కువ వేసుకుంటారు కాబట్టి నేను 3 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది చంక లూజు.
ఈ చంక లూజు మార్క్ చేసుకునేటప్పుడు ఈ నడుము లూజుకి చంక లూజుకి హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ అయితే గ్యాప్ ఉండిద్దండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మీకు అర్థం కావాలి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు అని చెప్తున్నానండి. ఈ చంక లూజు మార్క్ చేసుకునేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇందాక కొలిచేసుకున్నాం కదండి, 7.5 ఇంచులు అయితే వచ్చింది. 7.5 ఇంచుల్ని ఇప్పుడు ఇక్కడ నడుము లూజు వచ్చి 6.5 వచ్చింది, చంక లూజు వచ్చి 7.5 వచ్చింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇలా 7.5కి మార్క్ వేసుకుందాం. అంటే ఇక్కడికంటే ఇక్కడికి వచ్చిద్దని కాదండి, మీకు ఇది ఓన్లీ డ్రాయింగే, ఇది కొలతలతో అయితే వేసిన డ్రాయింగ్ కాదు, మీకు చూపించడానికి వేసిన డ్రాయింగ్. ఇప్పుడు 7.5 వచ్చింది, ఇక్కడ నడుము 6.5 వచ్చిందండి. ఇప్పుడు 7.5 6.5కి ఇట్లా లైన్ కొట్టేసుకోండి. ఒకసారి లైన్ కొట్టేసుకున్న తర్వాత మనం ఇక్కడ నడుము దగ్గర డాట్లు వేస్తామండి. ఈ డాట్లకి 1 ఇంచు అనేది మార్క్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఈ 6.5 ఇంచులకి 1 ఇంచు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే ఖర్చుల కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. అప్పుడు మనకి ఎంత అవుతుందండి, ఈ 6.5 ఈ 1 అటు మొత్తం 9.5 ఇంచులు అవుతుంది. అంటే మనం ఇక్కడ ఎక్స్ట్రా 3 ఇంచులు అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్, 3 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ 6.5 ఇంచులు కాక ఈ నడుము లూజు 3.5 ఇంచులు తీసుకోవాలి. అప్పుడు మొత్తం ఎంత అయిద్దండి, 9.5 ఇంచులు వచ్చిద్ది మనం పెట్టే నడుము సైజు. ఓకేనా? అలాగే చంక లూజ్ వచ్చేసి 7.5 ఉందండి. ఈ 7.5కు కూడా 3 ఇంచులు యాడ్ చేసుకోవాలండి. 3 ఇంచులు యాడ్ చేసుకుంటే 10.5 ఇంచులు వస్తుంది. ఇది చంక లూజు. చూడండి ఫ్రెండ్స్, నడుము లూజు ఎగ్జాక్ట్ కొలత 6.5 వస్తే మనం కంపల్సరీ 3 ఇంచులు యాడ్ చేసుకోవాలండి. అప్పుడు మన నడుము వచ్చేసి 9.5 ఇంచులు అనేది మార్క్ చేసుకోవాల్సి ఉండిద్ది. అలాగే ఈ చంక లూజ్ అనేది 7.5 ఇంచులు వచ్చిందండి కరెక్ట్ కొలత. దీనికి 3 ఇంచులు యాడ్ చేసుకోవాలి. 3 ఇంచులు యాడ్ చేసుకుంటే 10.5 ఇంచులు వచ్చిద్ది. ఇంక ఇదే కొలతతో ముందు భాగం ముందు పార్ట్ కూడా కటింగ్ అనేది ఉండిద్దండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ నెక్ డీప్, ఈ డీప్ అనేది ఎంత పెట్టుకోవాలి చూడండి. బ్లౌజ్ని ఇలా తీసుకోండి. బ్లౌజ్ని ఇలా తీసుకొని మనకి ఇప్పుడు బ్లౌజు 13.5 ఉంది కదండి. ఒకసారి ఇలా ఈ డీప్ అయినా కొలుచుకోవచ్చు. ఈజీగా పెట్టుకోవాలంటే ఇలా వీపు దగ్గర టేప్ పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, 4.75 ఇంచులు వచ్చింది. 4.75 ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు 5.25 ఇంచులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టండి. ఒకటి ఎలా అయినా నెక్ డీప్ పెట్టుకోవచ్చు. ఇంకా ఈజీ పద్ధతి ఏంటంటే ఇక్కడైనా మార్క్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఎంత వచ్చింది బ్లౌజ్కి, 5.25 ఇంచులు వచ్చింది. 5.25 ఇంచులు ఇంతే వచ్చింది అనుకోండి, ఎందుకంటే డ్రాయింగ్ కదా, బ్లౌజ్ పీస్ కాదు కదా. ఇది 5.25 ఇంచులు అనుకోండి. నెక్ డీప్ అసలు 4.75 ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలండి. మొత్తం 5.25 ఇంచులు ఈ నెక్ డీపు. అంటే మనం ఇది కొలవలేదండి, ఇది మాత్రమే కొలిచాను. ఇదైనా కొలుచుకోవచ్చు, ఇదైనా కొలుచుకోవచ్చు. ఇదైతే ఈజీ పద్ధతి అండి. 5.25 ఇంచులు అయితే ఈ నెక్ మార్కింగ్ చేసుకోవాల్సి ఉండిద్ది. వాళ్ళు కొలత బ్లౌజ్ ఇస్తే కొలత బ్లౌజ్ ప్రకారం పెట్టుకోవచ్చు, లేదంటే మెజర్మెంట్స్ ప్రకారం వాళ్ళు ఎంత అడిగితే అంత. ఈ నెక్ డీప్లు అనేది మన ఇష్టం అండి, మన ఇష్టం, వాళ్ళు చెప్పిన ప్రకారం మనం నెక్ డీప్లు అనేది పెట్టేయచ్చు. ఫస్ట్ మీరు ఈ బ్యాక్ పార్ట్ అయితే కరెక్ట్ గా ఈ కొలతలు నేర్చుకోగలిగితే మీకు ముందు పార్ట్ అనేది చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ క్లాస్ అయితే క్లాస్ 2 అయితే ఇంతేనండి. ఇంత మటుకు అయితే మీరు నీట్గా పెన్ను బుక్ తీసుకొని నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. క్లాస్ 3లో ఈ కొలతలు బేస్ చేసుకొని మీరు బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది పేపర్ మీద చూపిస్తానండి ఫస్ట్. ఎందుకంటే పేపర్లు కొంచెం కటింగ్ అటు ఇటు అయిన 4 పేపర్లు పక్కకు వారేస్తామండి. అట్లా కాకుండా క్లాత్లు అనుకో పడేయలేం కదా. ఫస్ట్ పేపర్ కటింగ్ అనేది మీకు కరెక్ట్గా రాగలిగితే తర్వాత బ్లౌజ్ మీద కూడా కట్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ క్లాస్ అయితే ఇంతేనండి. వీడియో కనుక నచ్చితే, ఇది యూస్ఫుల్ వీడియో కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.